హలో అన్న, నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్.
నరేష్ అన్న.
నరేష్ అన్న మాట్లాడుతున్నా.
అన్న, బాన్సువాడ నియోజకవర్గం.
ఏం పేరు అన్న?
నా పేరు శంకర్ అన్న.
శంకర్ అన్న చెప్పే.
కాంగ్రెస్ కార్యకర్త అన్న నేను కూడా.
ఓకే.
ఇక్కడ రవీందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు.
రవీందర్ రెడ్డికి టికెట్ ఇచ్చిర్రు.
ఆ 10 రోజులలో టికెట్ ఇచ్చారు. ఆయన గెలవలేకపోయిండు, ఓడిపోయిండు.
మీకు కాసుల బాలరాజా మీకు ఇన్ఛార్జ్?
రవీందర్ రెడ్డి.
కాదు, ఇంతకు ముందు బాన్సువాడ.
అంతకుముందు కాసుల బాలరాజు ఉండే.
అదే కాసుల బాలరాజే కదా, నేను అందుకే అంటున్నా. కాసుల బాలరాజు ఉండే, ఆయన కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేసిండు కానీ ఆయనకి ఇవ్వలే.
ఇవ్వలేదు సార్.
ఇవ్వకుండా రవీందర్ రెడ్డిని తెచ్చిర్రు. ఎడికెళ్ళి ఎల్లారెడ్డికి వెళ్ళి
అవునన్న, అయితే అంత మంచిగా ఉందన్న.
ఓడిచ్చి.
ఇన్ఛార్జ్ వర్గం మంచిగా ఉండే. ఆయన ఉన్నప్పుడు ఏం లొల్లి లేకుండా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళా నీకు ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చిన 64 మంది ఎమ్మెల్యేలు ఇచ్చినాము. మరి ఇచ్చిన తర్వాత నువ్వు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఎందుకు కలుపుకున్నావు? వాడు వచ్చి సొంత కార్యకర్తలకు ఏం చేస్తలేడు.
ఎట్లా చేస్తాడు మరి? పక్కోడే, పక్కోనికి ప్రేమ ఎట్లుంటుంది మన మీద?
కార్యకర్తలకు చేయనోడు ఇక రాష్ట్రాన్ని ఏం బాధిస్తాడన్నా? కార్యకర్తకే న్యాయం చేయకచ్చు నువ్వు.
అడిగిర్రా మరి ఎప్పుడన్నా రవీందర్ రెడ్డిని?
రాష్ట్రానికి ఏం చేస్తావు?
రవీందర్ రెడ్డిని కానీ రేవంత్ రెడ్డిని కానీ అడిగిర్రా?
రవీందర్ రెడ్డి అడిగితే పాపం ఆయన ఏముంది, ఇప్పుడు ఏం నడుస్తలేదు, ఏం చేస్తలేడు.
ఇప్పుడు ఈయన మరి ఇప్పుడు పోచారం
వచ్చారు ఆయన టీఆర్ఎస్ కార్యకర్తలు చేసుకున్నాడు. మొన్న కూడా బీర్కూర్ మండలంలో ఇది ఇచ్చింది అన్న, ఇది మార్కెట్ కమిటీ చైర్మన్.
అవునా?
ఏ రోజు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేయని వాళ్ళకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చారు.
అరే వా.
అయితే ఇప్పుడు మేమేం కోట్లు కొట్టాలన్నా? 30 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ లేదు, ఇక్కడ ఎమ్మెల్యేకి వెళ్ళి లేడు. ఇప్పుడు మళ్ళా పోయి అందుకే మేము తలంచాలా?
అదే అదే తీసుకొస్తుర్రు వీళ్ళు.
అది పోలన్నా. Runa mafi ఒక కుటుంబంలో ఇద్దరు ఉంటారు, తండ్రి కొడుకులు. వాళ్ళకి ఒకటే రేషన్ కార్డు ఉంది. పెళ్లి అయి 10 సంవత్సరాలు అవుతుంది, రేషన్ కార్డు ఇవ్వలేరు. kcr ఇవ్వలేదు, మీరు కూడా ఇవ్వవచ్చు, ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇవ్వలేరు. మరి రుణమాఫీకి మేము ఎలిజిబుల్ కదా? 2 లక్షల పైన ఉంది మాకు.
ఇప్పుడు నీకు విషయం యాదుకుందా?
ఇప్పటిదాకా రుణమాఫీ చేసుకోలేదు.
పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారేటినాడు ఒక మాట చెప్పాడు. రైతుల కోసానికి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని చూసి దాన్ని మెచ్చి నేను పార్టీలోకి పోతున్నా అని చెప్పిండు.
మెచ్చి పాటల పోతే ఏ రోజైనా మనం మాట్లాడలేదు కదన్నా రైతు రుణమాఫీ గురించి.
నేనేమంటున్నా, ఆ పెద్ద మనిషికి సిగ్గాన్ని ఉన్నదా కొంచెమన్నా?
మారేటోడికి ఏం సిగ్గు ఉంటుంది అన్న?
అదే సిగ్గుశరం ఉంటేనేమో బాగుంటుండే. పెద్ద మనిషి అయిండు, సావుజాలకు వచ్చిండు, ఇప్పుడు అవసరం ఆయన పార్టీ మారుడు?
మేము మారే కదా అన్న, గరీబ్ కాలమన్నా, మేము గరీబ్ కాలం, మేము మారలేదు, పార్టీని మారలేదు. నువ్వు మారినావు ఎందుకు?
అదే అంటున్నా, ఆయన పార్టీ మారిండు కూడా చెప్పింది కూడా రైతుల కోసానికి ఈయన ఏదో ఉద్ధారకం చేస్తుండు రేవంత్ రెడ్డి, అందుకోసం మారినా అని చెప్పిండు.
3 సార్లు మినిస్టర్ చేసినావు అన్నా, ఏం చేసినావు బాన్సువాడ నియోజకవర్గం నువ్వు? ఏం చేసినావు అన్నా? చంద్రబాబు ఉన్నప్పుడు మినిస్టర్ అయినావు, మళ్ళీ మొన్న kcr ఉన్న 10 సంవత్సరాలు.
నాకు కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతమంది ఫోన్ చేశారు తెలుసా బాన్సువాడకెళ్ళి?
ఇది ఊరేసుకునే పరిస్థితి ఉందన్న ఇక్కడ.
అన్నా బీఆర్ఎస్ లో ఉన్నాడు మొన్నటి దాకా, అంతకుముందు టీడీపీలో ఉన్నాడు, సావుజాలకు వచ్చిండు, ఇప్పుడు ఎందుకు వస్తుండు అన్న మా నెత్తి మీద ఊరేగనీకి, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తుండు, చెప్పుల దండలు వేస్తామని చెప్పారు.
అది కాదన్నా, ఇప్పుడు చిన్న చిన్న మీ కార్యకర్తలు మొన్న అన్న, మొన్న గవర్నమెంట్ వచ్చింది కదన్నా, చిన్న చిన్న కార్యకర్తలు వర్కులు చేసుకున్నారు, స్కూల్లో వర్కులు. ఇప్పటిదాకా బిల్లులు రానియకుండా ఆపేస్తుంది మొత్తంకి.
మరి ఎట్లా అన్న సార్ మా పరిస్థితి ఎట్లా, మా బిల్లులు ఎట్లా, మేము ఎట్లా అంటే మీ పార్టీ కోసం పనిచేసిన మా తప్పు కదా. అంటే మేము మీ పార్టీ కోసం పని చేయాలి, మేము అడక తినాలి, బాబులు చేసుకొని మేము చావాలి, ఊర్లు వేసుకొని.
ఇగో మనం అర్థం చేసుకోవాలి. నేను 100 సార్లు చెప్పిన, నాయకుడు నాయకుడు అంటాడు ఒకటే, దొంగలు దొంగలు ఒకటైతారు. రేపు బాధపడేది మనం కార్యకర్తలము.
అన్న నాయకుడు అనేటోడు మాటలు చెప్తే కదా నా చేతులు చూపెట్టాలి
లోకల్ కార్యకర్తలు నష్టపోతారు, పైన నాయకులంతా వాళ్ళు ఒకటే.
అన్న. రేవంత్ రెడ్డి మీద ప్రేమతోనే నాకు కాల్ రింగ్ టోన్ కి ఒక 2 సంవత్సరాల నుంచి పెట్టుకున్నాను ఆ పాట. మీరు అస్తే మంచి చేస్తాడేమో, పార్టీ కోసం కష్టపడతాడేమో.
తీసేసినావు ఇక
పార్టీలో ఉన్నవానికి దొక్కేస్తారు, బయట పార్టీలో పైసలు సంపాదించుకున్న తెచ్చి మళ్ళీ ముంగడు పెట్టుతారు.
శంకరన్న, ఇప్పుడు రింగ్ టోన్ లేదా? తీసేసినావా?
ఉందన్న తీసేద్దామని అనుకుంటున్నా. నా రుణమాఫీ కావట్లేదు, నా రైతు బంధు పడట్లేదు. kcr ఉన్నప్పుడైనా కనీసం ప్రతిపక్షంలో ఉన్నా కూడా పడ్డాయి అన్న అవన్నీ.
అదే అదే అదే. ఎంత ఉంది లోన్ నీకు? ఏ బ్యాంకు?
నాది యూనియన్ బ్యాంక్ అన్న. మా నాన్నకు 1,87,000 ఉంది, నాకేమో 1,11,000 ఉంది.
ఇద్దరు కలిపి ఒక రేషన్ కార్డులు ఉన్నారు.
ఒకటే రేషన్ కార్డు ఉన్న మా తమ్ముడికి పెళ్లి అయింది, మాకు పెళ్లి అయింది, కానీ డివైడ్ కాలేదు.
అదే అదే 2 లక్షల కంటే మీద ఉందని కాలేదు నీది ఇప్పటిదాకా. ఇప్పుడు పోచారం అడగకపోయినా ఒక్కసారన్నా
మేము ఆయన దగ్గర పోమన్నా, ఇప్పటిదాకా ఆయన వచ్చిన కలిసినా కూడా మేము పోలేము
అన్నా మరి ఏంది నువ్వు పార్టీ మారినప్పుడు మత్తు చెప్పినావు రైతుల కోసానికని, మరి ఇప్పుడు ఏంది నా పరిస్థితి అని అడిగితే అయిపోతుండే. ఏం చెప్తాడో చూడాలి.
అన్న. కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలు 30 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ లేదు, ఎమ్మెల్యే లేడు మాకు. అయినా కూడా నువ్వు కార్యకర్తకి ఇవ్వకుండా నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తకి ఇచ్చుకున్నావు, ఇంకేం అడుగుతామన్నా వాళ్ళకు? ఇప్పుడు నువ్వు మార్కెట్ కమిటీ చైర్మన్ నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తకి ఇచ్చుకున్నావు, మరి కాంగ్రెస్ కార్యకర్తకి ఇవ్వచ్చు కదా ఎవడైనా సరే, నాకైనా కాదు వేరొకరు ఎవరికైనా ఇయ్యను కదా.
అవును అవును.
పార్టీ కోసం కష్టపడడానికి ఇవ్వాలా, మరి పార్టీ కోసం కష్టపడడానికి ఇవ్వలేవు. మళ్ళా అది అడిగితే మొన్న లొల్లి అన్న భాస్కర్ రెడ్డి మా కార్యకర్త మీద దాడి చేసిండు. నువ్వు ఎట్లీస్ట్ టీఆర్ఎస్ కార్యకర్త కానీ లొల్లి పెట్టుకుంటే స్టేట్మెంట్ ఇస్తే రోడ్డు పైన లొల్లి.
ఇప్పుడు మరి పదవులు వాళ్ళకే ఇస్తున్నాడు, పని చేసిన వాళ్ళని ఇట్లా పక్కకు పెట్టాడు. మరి బాలరాజు ఏమంటలేడా?
బాలరాజు ఏమంటే నాలుగు ఇద్దరు ఒకటే కదా అప్పటి నుంచి, ఫస్ట్ నుంచి ఇద్దరు ఒకటే. మేము చూతే కార్యకర్తలు మీడ
అయ్యో గంత మాట అంటివి.
అన్న, అదే కదా చూతే కార్యకర్తలు ఉన్నాం ఈడ.
అయ్యో మరి మీకు ఇప్పుడన్నా బుద్ధి వచ్చిందా లేకపోతే ఇంకా అట్లనే పట్టుకొని ఎలా ఆడతారా వాణి వీని?
కార్యకర్తలకు అందరికి బుద్ధి ఉన్నదన్న. వీళ్ళకి తప్పకుండా ఇలా ముగ్గురు కాకుండా వేరేనికి వేస్తారు.
ఓకే
ఇది అయితే వాస్తవం చెప్తున్నా. వీళ్ళ ముగ్గురు కూడా ఎవరు నమ్మకొచ్చింది ఇప్పుడు, నమ్మే పరిస్థితి.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, 4 సంవత్సరాలు ఎవరికి మన సైలెంట్ గా ఉంటుంది.
ఉన్నారు కానీ అందరు దొంగలు అనేది అర్థం కావాలి మీకు.
అదే అందరికి అర్థమైంది అన్న, జనాలకు కూడా అర్థమైంది.
సరే అన్న, ఓకే, thank you.
ఓకే అన్న, ఈ రైతు రుణమాఫీ గురించి కొద్దిగా
నేను చేస్తున్నా చూస్తున్నావు కదా, ఎవరిని విడిచిపెడతలేను నేను.
అన్న, రైతులకు చేస్తున్న సేవ చాలా గొప్పదన్న.
Thank you thank you. ఇంకా చేస్తా అన్న, మీ అందరికి మాఫీ అయ్యేదాకా చేస్తా.
సరే అన్న, ఓకే.
ఓకే. అయితే ఇక్కడ ఒక బ్రదర్ నాకు మెసేజ్ పెట్టిండు కదా, మరి వాట్సాప్లో అన్న మెసేజ్ పెట్టండి, నేను మీకు ఫోన్ చేస్తా. ఎందుకంటే 300 సార్లు చేసినా అని చెప్పి నన్ను బదనాం చేయడానికి చూస్తున్నారు. వీర్రాజు చీలము అన్న, ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి నేను నీకు కాల్ చేస్తాను తప్పకుండా. హలో
హలో అన్న,
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్
నమస్కారం సార్. మీరు రైతుల పక్షాన చాలా బాగా మాట్లాడుతున్నారు సార్, దానికి ఫస్ట్ ధన్యవాదాలు సార్.
అన్న. Thank you అన్న, Thank you.
మాది ఒక చిన్న డౌట్ సార్. ఈ 2 లక్షల పైన ఉన్న వాళ్ళ పరిస్థితి ఇప్పటి వరకు పేర్లు లిస్టులో రాలేదు.
అవును
ప్లస్ కొంతమంది ఇంట్రెస్ట్ కట్టారు, డబ్బులు సుధా వాళ్ళకు పడతాయని చెప్పారు అధికారులు, ఇప్పటికి డబ్బులు పడలేదు సార్.
కరెక్ట్ అన్న.
అందులో నేను ఒకరిని సార్.
అయ్యో,
2 లక్షల పైన అంటే నేను తీసుకున్నది 1 లక్ష.
అందులో నువ్వొకని కాదు, లక్షలాది మందిలో నువ్వొకనివి అన్న, లక్షలాది మందిలో నువ్వొకనివి. ఒక్కరు ఇద్దరు వందలు వేలు లేరు.
అదే సార్, అందులో అంటే ఈ రైతులలో అందులో నేను ఒక్కనని అంటున్నా అట్లా.
అట్లట్లే నేను అనేది నా ఉద్దేశము, నువ్వు ధైర్యం చెప్తున్నా నేను నీకు. ఒక్కరు ఇద్దరు వందలు వేలు లేరు, లక్షల మంది ఈ రాష్ట్రంలో 2 లక్షల కంటే పైన ఉన్నోళ్ళు, వాళ్ళ దాంట్లో నువ్వు ఒకడివి.
అవును,
అంటే నీకు భరోసా ఇస్తున్నా, ఖచ్చితంగా ఇంతమంది ఉండగా చేయకుండా ఎవడు ఎక్కడ పోడు అని అంటున్నా. అట్లా
ఓకే ఓకే సార్, రైట్.
వాళ్ళలో లక్షలాది మంది ఉన్నారు నీకు మద్దతుగా.
అయితే మాది అవును. అయితే అందులో సార్ నేను 1,90,000 లోన్ తీసుకున్నాము. అయితే వీళ్ళు ఫస్ట్ విడతలో అప్పుడు స్టార్టింగ్లో వీళ్ళు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకని విడతల వారీ విభజించారని డబ్బులు రాలేదు సార్.
రైట్ ఉన్నాడు ఆయన, పిలు. ఓకే.
అయితే 1,90,000 మీరు అసలు తీసుకున్న 1,90,000 నాకు లోన్ మొత్తం చూపించేసి 1,14,000 చూపించింది. అందులో అండర్ ప్రాసెస్ అని పెట్టారు. ఇప్పటి వరకు మాకు లోన్ల పేరు రాలేదు, డబ్బులు పడట్లేదు సార్ దానికి.
అదే అది ఇంకా రాలేదన్నా, షెడ్యూలే రాలేదు దానికి. మన ప్రయత్నం అంతా షెడ్యూల్ తెప్పేయడానికే.
అయితే బ్యాంకులకు వెళ్ళి మేము వివరాలు అడిగితే వాళ్ళు ఇంట్రెస్ట్ పే ఏరియా వస్తాయని చెప్తే మేము ఇంట్రెస్ట్ కట్టినాము 2 టైమ్స్.
బ్యాంక్కి ఏ సంబంధం లేదు, ప్రభుత్వమే చెప్పాలి 2 లక్షల వాళ్లకు లిస్ట్ ఇచ్చేసేయని వ్యవసాయ శాఖ ద్వారా పంపించాలి మనకి.
Okay sir. అయితే మేము వ్యవసాయ శాఖలో వెళ్ళి చెక్ చేసుకున్నాం సార్. మీకు ఒక్క నిమిషం ఎక్కువ మాట్లాడితే టైం ఇది.
పర్లేదు పర్లేదు, అయ్యో చెప్పన్నా.
అయితే మేము వ్యవసాయ శాఖకి వెళ్ళి మేము అక్కడ ఏఆర్ అక్కడ అడిగితే వాళ్ళ సిస్టంలో ఆధార్ నెంబర్తో కొట్టి చూసి ఇది మీరు అండర్ ప్రాసెస్లో ఉన్నది అవుతుంది అని చెప్తారు, కానీ దాని గురించి ఏం ఇంకా లేదని అక్కడ ఫోన్ చేశాను
అన్నా మీకు ఎన్నడైతుందో నేను ఖచ్చితంగా చెప్తా. నా వార్తలు ఫాలో అయితే ఏదో ఒకనాడు మనకు షెడ్యూల్ రాగానే ఫస్ట్ అందరికంటే గట్టిగా అందరికి వినపడేలాగా ఈ రాష్ట్రం మొత్తం రైతులకు తెలిసేలాగా చెప్తా నేనే. ఖచ్చితంగా మీ అప్డేట్ అందరికంటే ముందు నేనే తీసుకొస్తా. 2 లక్షల కంటే పైన ఋత్విక్.
సార్. ఇప్పుడు నేను ఇక్కడ బయట నుంచి వెళ్ళి మాట్లాడుతున్నా సార్. నేను గల్ఫ్ దేశం నుంచి వెళ్ళి మీకు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుతున్నా, చాలాసేపు
అచ్చా, ఇప్పుడు బయట దేశంకి వెళ్ళి చేస్తున్నావా అన్న?
అవును sir, Qatar నుంచి వెళ్ళి మాట్లాడుతున్నా నేను.
Thank you thank you. చూస్తారా అన్న ఖతర్లో చూస్తారా?
మొన్న మాది ఆడవెల్లి. అవును,
ఖతర్లో చూస్తారా వార్తలు మనవి?
చూస్తాను నేను ఎప్పుడు డైలీ చూస్తాను నేను మీ వార్తలు.
అన్న అన్న thank you thank you. ఎట్లుందన్న ఆడ మరి మంచిగుందా?
మా మేము పర్లేదు అన్న, మాది వర్క్ పని చేసుకుంటున్నాము.
అంటే వర్క్, జీతము అన్నీ ఓకే ఉన్నాయా?
అయితే మాది అన్ని ఓకే ఉన్నాయి దేవుని దయ వల్ల.
ఓకే.
ఇప్పుడు నాకు అంత మంచిగానే ఉంది.
ఇక్కడ ఎంత ఉంది పొలం మరి నీకు?
ఇంటికాడ ఏంటంటే నాకు మొత్తము ఒక పావుదాకా 3 ఎకరాలు ఉంటది. అది మా డాడీ పేరు మీద ఉంది.
ఓకే. మరి ఎందుకు పోయినావన్నా అంటే చదువుకో.
అయితే నేను ప్రతి సంవత్సరము డబ్బులు తీసుకుంటా, డాడీ వ్యవసాయం చేసుకుంటాడు.
ఓకే.
నాకు ముగ్గురు ఆడపిల్లలన్నా. అయితే నేను ఇక్కడ బయట ఉండి పని చేసుకుంటున్నా, పిల్లల స్టడీలకు అన్నిటికి ఇబ్బంది ఉంటుందని ఒక 3 ఎకరాల వ్యవసాయం చేస్తే సార్ మాకు వచ్చేది ఎంత సార్?
అయ్యో! కరెక్ట్. కరెక్ట్ అన్న. ఏ ఊరు మీది?
ఇప్పుడు మాది విలేజ్ ఆరవెల్లి, మండల్ పెగడపల్లి, డిస్టిక్ కొత్తగా అయింది కదా జగిత్యాల.
పగడపల్లి, జగిత్యాల జిల్లానా? ఓకే. ఓకే.
అవును
చాలా మంది పోయినారు అన్న అక్కడ, గల్ఫ్ పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ సైడ్ నుంచి. మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల నుంచి అయితే బాగా ఉంటారు ఇంకా.
అవునవును సార్.
ఓకే.
అయితే ఇది మా ఫాదర్ పేరు మీద తీసుకున్న లోను. అయితే నేను ప్రతిసారి ప్రతి ఇయర్ లోన్ రెన్యువల్ చేసుకుంటున్నా. లాస్ట్ టైంలో నేను ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే లోన్ రెన్యువల్ చేసుకోలేదు. అప్పుడు ఇంట్రెస్ట్ కడితే నాకు వర్తిస్తుండే కావచ్చు అని ఆలోచన వస్తుందండి.
ఓకే. ఓకే. ఓ
అయితే మాది ఇప్పుడు ఇంకా కాలేదని అవుతుందా కాదని ఫోన్ చేసిన.
అదే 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 చెప్తా అన్న, నేను చెప్తా ఖచ్చితంగా మీ అందరికి అప్డేట్ ఇస్తా నేను.
ఓకే సార్, దయచేసి మేము గల్ఫ్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నాము, ప్రత్యేకించి స్పెషల్గా మీరు ధన్యవాదాలు sir.
ఓకే అన్న. thank you. Thank you అన్న. Thank you. Thank you. Okay
మా రైతుల కోసం మీరు కొట్లాడుతున్న అడుగుతున్న ప్రశ్నలు చాలా హృదయపూర్వకంగా మస్తు సంతోషంగా ఉన్నాయి.
అన్న. Thank you అన్న. Thank you
మీరు ఇంకా ఖచ్చితంగా అడిగి అందరికీ కావాలని, లక్షలాది మంది రైతులకు కావాలని కోరుకుంటున్నాం సార్.
అన్న. నేను ఏం కోరుకుంటానో తెలుసా, నువ్వు ఆడ పనిచేస్తున్నావు ఇప్పుడు కష్టపడి, ఇక్కడ మళ్ళా నీ ఊరికి వచ్చి నీ వ్యవసాయం చేసుకొని ముగ్గురు బిడ్డల పెళ్లి చేసి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా రైతు అంటే ఇగో రాజు లెక్క బతకాలని అయ్యేలాగా, అంటే ఆ పరిస్థితులు వచ్చేలాగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా అన్న. మీరు ఖచ్చితంగా మళ్ళీ ఊరికి వచ్చి ఊర్లో వ్యవసాయం చేసుకొని వ్యవసాయంతో మంచిగా బతకొచ్చు అనేది చూపెట్టాలన్న.
ఓకే అన్న, చూపిస్తాం. Thank you అన్న.
Thank you అన్న. ఆ పరిస్థితులు రావాలి. గల్ఫ్ పోయి ఆ ఇబ్బందులు పడే పరిస్థితులకు వెళ్ళి ఇంటికాడనే ఉండి మంచిగా కుటుంబంతో నుండి పిల్లల పెళ్లిళ్ళు చేసి మంచిగా కుటుంబంతో ఉండాలని కోరుకుంటా ఉన్నా అన్న.
అదే అదే రావాలి.
Thank you.
Okay అన్న, thank you sir.
Thank you.